అదొక పున్నమి రాత్రి. మల్లెలు మూటకట్టి ఆకాశపు అంచుకు వేలాడదీసినట్లు తెల్లని వర్ణంలో మెరిసిపోతున్నాడు చందమామ. తన సౌరభాలను వెన్నెల్లా వెదజల్లుతున్నానని సంబరపడుతూ ఉన్నాడు. కాని అతని వెన్నెల భూమిపై విరహపు వానగా కురుస్తున్నదని అతనికి తెలియదు మరి. ఆ వెన్నెల రేడును కళ్ళారా చూస్తూ రెండంతస్తుల డూప్లెక్స్ ఇంటి డాబా మీద గల పిట్టగోడపై కూర్చున్నాడు ఇరవై ఏడేళ్ల శశి. తెల్లని దేహఛాయ, ఆపై శోభనపు పెళ్లికొడుకు. వెన్నెల అతని ముఖారవిందంపై ప్రతిబింబించి మరింత శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. నాలుగేళ్ల ఎదురుచూపులు కూడా ఇవ్వని బాధను ఈ క్షణం, ఈ నాలుగు నిమిషాల ఎదురుచూపులు కలిగిస్తున్నాయి. కౌముది తన కోసం ఎంత నిరీక్షించి ఉంటుందో కదా! ఈ శశి జీవితంలో వెలుగులు పూయించడానికే పుట్టింది కౌముది. తన కోసం నాలుగేళ్ల కాలాన్ని ఒంటరిగా ఎదిరించి నిలబడింది. తన కోసం ఎన్నాళ్లయినా ఎదురుచూడ్డంలో తప్పులేదు అనుకున్నాడు. డాబాకు ఒక వారగా పరిచి ఉంది పిఠాపురం దూదితో చేసిన మెత్తని పరుపు. దాని నిండా సువాసనలు వెదజల్లే పందిరి మల్లెలు పరిచి ఉన్నాయి. శశి శరీరంతో సమానంగా సౌరభాలు వ్యాప్తి చేస్తూ. ఆ పరుపు పక్కనే వెలిగించి ఉన్న అగరధూపాలు పొంకంతో ఎగిసెగిసి పడుతున్న అతని ఛాతీతో పోటీ పడుతున్నాయి. డాబా మీదకు పాకిన విరజాజి సన్నజాజి తీగలు గాలికి మెల్లగా అటు ఇటూ ఊగుతూ అక్కడే కూర్చున్న శశి మెడ మీద తగులుతూ గిలిగింతలు పెడుతున్నాయి. సమయం పరుపు చుట్టూ వెలిగించి ఉంచిన కొవ్వొత్తుల మైనంలో చిక్కుకుని నెమ్మదిగా కరుగుతున్నది. శశిలో విరహం రాజుకుంటున్నది. దానికి తోడు చక్రవాక పక్షుల గుసగుసలు వినిపిస్తూ అతన్ని మరింత విరహంలోకి నెట్టేస్తున్నాయి. అబ్బా, ఇంకా రాదేంటి? గుండెల మీద చేయి వేసుకుని భారంగా అనుకున్నాడు మెట్లదారి గుండా చూస్తూ. మరి కాసేపు గడిచింది శశి ఎదురుచూపుల్లో. ఇంతలో ఎవరివో నవ్వులు, చలోక్తులు మెట్ల దగ్గర వినిపించేసరికి సాగిలపడి కూర్చున్న శశి ఒక్కసారిగా నిటారుగా అయ్యాడు. అవి అమ్మలక్కలు ఆడుతున్న సరస సల్లాపాలని అర్థమైంది. అంటే కౌముది వస్తున్నది అన్నమాట అనుకోగానే తనకు తెలియకుండానే లేచి నిలబడ్డాడు. అలికిడి వినిపించిన రెండు నిమిషాలకు ఓ ఐదుగురు కలిసి డాబా మీదకు వచ్చారు. వారందరి మధ్యలో వెన్నెలకు చీర కట్టినట్టు పాలనురుగులాంటి ట్రాన్స్పరెంట్ తెల్లచీరలో సృష్టిలో అందమంతా పోతపోసినట్టు నిలబడి ఉంది కౌముది, తన పేరుకు సార్థకత కూర్చుకుంటూ. కౌముదిని చూడగానే శశిగుండె లయతప్పి నిల్చున్న పాటున తూలిపోబోయి ఆపుకున్నాడు. అతని అవస్థ చూసి అమ్మలక్కలు కిసుక్కున నవ్వుకుని జరిపించవలసిన ముచ్చట్లన్నీ చేసి కౌముది చేతిని శశి చేతిలో ఉంచి అందరూ వెళ్ళిపోయారు పెద్ద శబ్దంతో తలుపు మూసుకుని. వాళ్ళని వెళ్ళనిచ్చి శశి ఆ తలుపుకు ఈ వైపు నుంచి గడియపెట్టి ప్రమాదవశాత్తు కూడా అది ఊడి వచ్చేయకుండా ఒక కుర్చీ అడ్డుగా పెట్టి వెనక్కి తిరిగాడు. అతను చేస్తున్న పనులు చూసి కౌముది బుగ్గల్లో వెచ్చని రక్తం జివ్వున చిమ్మి నల్లని రాత్రి కొలనులో పూసిన ఎర్ర కలువలా మారిపోయింది. అతన్ని నేరుగా చూసే ధైర్యం లేక చటుక్కున తప్పుకుంది సన్నజాజి తీగ పక్కకి. ఆమె అలజడి అర్థమై మనోహరంగా కాస్త గట్టిగానే నవ్వేశాడు శశి. ఉక్రోషం పొంగింది కౌముదిలో. ఎందుకో ఆ వెకిలి నవ్వు? ఆమె అలక స్వరంలో ఒలికిస్తూ అడిగింది. నా చల్లని వెన్నెల ఎర్రని సిగ్గు పూసుకున్నందుకు. నీ సిగ్గులో సెగలు నా ఒంట్లో ఆవిర్లు పుట్టిస్తూ ఉంటే ఏం చెయ్యాలో తెలియక నవ్వాను వెన్నెలమ్మ.
ప్రేమగా చిలిపిగా అంతకు మించి మత్తుగా అన్న శశిని పూర్తిగా వెనక్కు తిరగకుండా సగం మాత్రం వెనక్కు తిరిగి చూసింది. ఆ భంగిమలో కౌముది కావ్యనాయికలా ఉంది. ఓరగా వెనక్కు తిరిగిందేమో, అసలే వంపుల సొంపైన నడుము మరింత వంపు తిరిగింది. ఆ వంపును కప్పేస్తూ ఆ రాత్రి చీకటి కంటే నల్లగా అల్లుకున్న ఆమె జడ కింద వరకు పరుచుకుంది. వెన్నెల ప్రతిబింబిస్తూ ఉన్న ఆమె కనులు తనపై అపారమైన ప్రేమ కురిపిస్తూ ఉంటే ఇష్టంగా ఇక తట్టుకోవడం కష్టమన్నట్టు చూశాడు శశి. అసలే రోమాంచిత శరీరమేమో ఆమె చూపుకు అల్లాడిపోయింది అతని శరీరం. గుండె మీద చేయి వేసుకుని పరుపు పక్కగా కూలబడిపోయాడు. అయ్యో ఏమైంది బావా, తల తిరిగిందా ఏమిటి? గాబరా పడుతూ వచ్చేసింది కౌముది. అతని గుండెల మీద చేయి వేసుకోవడం చూసి తన సుకుమారమైన చేతులతో అతని గుండె మీద రాస్తూ ప్రేమగా కంగారుగా అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో ఏ నొప్పి కనిపించలేదు. పైపెచ్చు అల్లరి మెండుగా ఉంది. దాన్ని గమనించి లేవబోయింది కౌముది. కాని అప్పటికే కౌముదిని చుట్టేశాడు శశి. ఎన్నాళ్ళు వేచి చూశావు వెన్నెలమ్మ, ఇప్పుడు దరిచేరితే పారిపోతావేం? అడిగాడు ఆమె చుబుకం పట్టి తల పైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ. కౌముది ఏం మాట్లాడలేదు. నిజానికి ఆమెకు మాట పెగల్లేదు. ఇంతకు ముందు చాలాసార్లు ఆమె శశికి అంత దగ్గరగా ఉండి సేవలు చేసింది. కానీ ఈ అలజడి అప్పుడు లేదు. అతని స్పర్శల వెచ్చదనానికి ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. తమకంతో పెదవులు అదరడం మొదలైంది. అతన్నలాగే చూస్తూ, బావా నీకోటి చెప్పాలి అంది మెల్లగా. పట్టు సడలించి కానీ అన్నట్టు తలూపాడు శశి. అతని మీద నుంచి లేచి సన్నజాజి తీగ దగ్గరకు వెళ్ళి చంద్రుణ్ణి చూస్తూ, చూశావా బావా, ఆ చంద్రుడు లేకపోతే వెన్నెల లేనే లేదు కదూ. వీడిపోని ఆ చంద్రుడు చంద్రికల్లా ఈ శశి కౌముది కూడా ఎప్పటికీ కలిసే ఉంటారని నాకు మాటివ్వు బావా. కలలో కూడా ఎడబాటు రానివ్వనని మాటివ్వు, చేయి చాచి అడిగింది. ఆమె ఎందుకు అడుగుతుందో అర్థమైంది శశికి. నెమ్మదిగా ఆమెను సమీపించి ఆమె చేతిలో తన చేయి వేశాడు. ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆ చేతిని అలాగే పట్టుకుని విసురుగా తన వైపు లాక్కున్నాడు కౌముదిని. ఊహించలేదు కనుక ఏకంగా అతని ఛాతికి గుద్దుకుంది కౌముది. తెల్లని కుత్త బొత్తాలు పెట్టుకోకుండా వదిలేయడంతో బనియన్ లేని రోమాంచితమైన అతని ఛాతి నేరుగా ఆమె పెదవులను ముద్దాడింది. ఏదో చిలిపి తలుపు తట్టి చిన్నగా కొరికింది కౌముది అతని ఛాతీపై. దాంతో అప్పటిదాకా అతను అణుచుకున్న కోరికలు ఒక్కసారి పురివిప్పి ఆమెను ఆక్రమించుకుని తనలో కలిపేసుకోమని తొందర పెట్టసాగాయి. ఆమె చుబుకం పట్టి తలపైకెత్తి మెరుస్తున్న ఆమె కళ్ళను సుతారంగా ముద్దాడి మమ్మల్ని రుచిచూడు అని ప్రేరేపిస్తున్న ఆమె పెదవులను అందుకున్నాడు. ఎప్పటినుండో ఎదురుచూసిన తరుణం నిజమవుతూ ఉంటే ఆనందంలో కౌముది హృది పొంగి ఆనంద బాష్పాలు రాలాయి. అమితానందంతో శశి పెదవులను పెనవేసుకుంది. ఆ ముద్దు దేహాల యుద్ధంగా ఎప్పుడు మారిందో మరి. పూసిన సన్నజాజి తీగను తీసుకుని సన్నని ఆమె సన్నజాజి నడుముపై కదిలిస్తూ మధ్యలో చేతివేళ్లు తాకిస్తూ అల్లరి చేస్తున్న శశి జుట్టును గుప్పిటపట్టి అతను కలిగిస్తున్న అలజడిని అతని పెదవుల మీదే పంటిఘాట్లుగా ముద్రిస్తుంది కౌముది.
ఆమె పెదవులను వదిలి మెడపై దాడి మొదలుపెట్టాడు శశి. అప్పటిదాకా అణిచిపెట్టిన తమకం పొంగి గొంతు నిట్టూర్చింది. ఆ అంటూ మెల్లగా. అదేదో గ్రీన్ సిగ్నల్లా అనిపించింది శశికి. ఆమెను అమాంతంగా ఎత్తుకుని పరుపు మీదకు చేర్చి ఆమె మీదకు తను చేరిపోయాడు. ఆమె ఆపాదమస్తకం ముద్దు ముద్రలేస్తూ ఇంకా నచ్చిన చోట పంటిగాట్లు అద్దుతూ ఆమెను అపూర్వంగా తనలో ఇంకా ఇంకా కలిపేసుకుంటున్నాడు శశి. ఎవరు ఎవర్ని వివస్త్రలు చేశారో తెలియదు. ఆ యుద్ధాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్లారో అంతకంటే తెలియదు. శృంగార యుద్ధం జరిగి సోలిపోయారు ఇద్దరూ. తెల్లని చందమామ ఎర్రగా మారి తూర్పుగట్టు నుంచి పడమర వాకిలికి జారిపోయాడు. అలసి తనను పెనవేసుకుని నిద్రిస్తున్న కౌముది నుదుట ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు శశి. నాలుగేళ్ల క్రితం జరిగిన యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు చచ్చుపడిపోయిన తనను తల్లిదండ్రులే వదిలేస్తే ప్రపంచాన్ని ఎదిరించి తన దగ్గర ఉండిపోయింది కౌముది. జీవితాంతం ఆమెకు దాసుడిలా ఉండిపోవడం తప్ప తానేమి ఇచ్చుకోగలడు ఆమెకు? అందుకే ఇరవై ఏడేళ్ల అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని ఆమె ఒడివాకిట్లో కరిగించి పూర్తిగా ఆమెలో కలిసిపోయాడు. శశి, కౌముది రెండు వేర్వేరు అస్తిత్వాలు కాదు కదా మరి?